సో అసలు మీ యాక్టింగ్ కెరీర్ ఎలా స్టార్ట్ అయిందండి?
యాక్చువల్ నా యాక్టింగ్ కెరీర్ ఎలా స్టార్ట్ అయిందని నేను చాలాసార్లు చెప్పేసాను ఇంటర్వ్యూస్లో.
హ్మ్.
అలా కాకుండా ఇంకేదైనా కొత్తగా మ్, చేద్దామా?
ఆ! చెప్పండి.
జర్నీ కామన్ అంటే ఇంతకుముందు నేను చెప్పాను, మా సిస్టర్ వచ్చింది, తన నుంచి నేను వచ్చాను, ఇవన్నీ ఇవన్నీ పక్కన పెడితే ఇట్స్ ఇంత లాంగ్ జర్నీ దగ్గర దగ్గర టూ థౌజండ్ ఫైవ్ నుంచి ఇప్పుడు two yeah eighteen to nineteen years అవుతుంది.
Exactly.
I'm very very happy. ప్రతి ఒక్కరికి నేను హార్ట్ఫుల్గా నా ఎవరైతే నన్ను ఫాలో అయ్యేవాళ్ళు, నన్ను టీవీలో చూసేవాళ్ళు, మమ్మల్ని ఇన్ని ఇయర్స్ కంటిన్యూ జర్నీలో చూసి ఇంకా వాళ్ళకు బోర్ కొట్టకుండా చూస్తున్నారు మేము చేసే సీరియల్ అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. జర్నీ అంటే యాక్చువల్లీ ప్రతి ఒక్కరు అంత స్ట్రగుల్ నుంచే స్టార్ట్ చేస్తారు. బట్ నేనేంటంటే ఒక స్ట్రగులే లేదు నాకు, సీరియస్లీ చెప్తున్నా, అదొక అదృష్టం అనుకుంటాను. ఆ, మా సిస్టర్ వాళ్ళు స్ట్రగుల్ పడ్డారు, బట్ నా దగ్గరికి వచ్చేసరికి వాళ్ళన్నీ ఏమంటారు అన్నీ రెడీ చేసేసి ఇదిగో ఇ- ఇది వెళ్ళు అని ఒక రూట్ చూపించారన్నమాట.
ఓకే.
నాకంటే ముందే వాళ్ళు వెళ్ళి నా రూట్ని అందరినీ నీట్గా చేసేసి "ఓ, ఈ రూట్లో వెళ్ళిపో అనేసి నాకు ఒక చూపించేశారు, ఒక వే చూపించారు. సో అక్కడ నుంచి నేను జర్నీ చేస్తూనే ఉన్నాను. బట్ స్టిల్ ఇప్పుడు చాలా హ్యాపీ హ్యాపీ.
సో శ్వేత గారు, మీరు టూ థౌజండ్ ఫైవ్ అని చెప్పారు. నాకైతే ఆహ్, ఎగ్జాక్ట్‌గా ఇయర్ తెలీదు, నిజం చెప్తున్నా. బట్ మీరు చేసిన సీరియల్స్ గాని మిమ్మల్ని చూస్తూ వచ్చాననమాట.
ఓకే.
అప్పటికి ఇప్పటికి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. సో మీ డైలీ రొటీన్ ఎలా ఉంటుంది? మీరు ఎలా ఫాలో అవుతారు? Food, diet, everything.
Actually ఏంటంటే డైట్ ఏం కాదు, బిఫోర్ బాగా చేసేదాన్ని. అంటే ఎప్పుడు నేను ట్వంటీ నుంచి twenty five twenty six age వరకు చేసేదాన్ని. ఇంకా అక్కడి నుంచి వదిలేసాను. ఇప్పుడు ఏంటంటే వీక్లీ వన్స్ నో ఫుడ్, అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు అసలు ఫుడ్ ఏం తీసుకోను నేను.
ఓకే.
ఓన్లీ వాటర్ దాని మీద ఉంటాను. మరీ షూట్ ఉందంటే ఏదో ఒక ఫ్రూట్ తింటాను అంతే, వన్ డే వీక్లీ అదొకటి.
అమ్మో!
అండ్ నైట్ అనేది ఫుడ్ పూర్తిగా కంప్లీట్ పక్కన పెట్టేస్తాను, నో డిన్నర్. ఏది తిన్నా సిక్స్ సెవెన్ లోపలే.
అదనమాట బ్యూటీ సీక్రెట్. అది నేను మీకు చెప్
<laughs> ఇది నేను అనుకుని ప్రత్యేకంగా ఒక ప్లాన్ చేసింది కాదు, అట్లా రొటీన్ అయిపోయింది. ఫుడ్ మానేసిన తర్వాత నేను సిక్స్ సెవెన్కి ఇక్కడ టిఫిన్ తిన్నా అనుకో షూటింగ్లో, ఇంటికి వెళ్తే ఆకలేసేది కాదు. అలా మానేసిన తర్వాత నా బాడీలో చాలా వేరియేషన్ తెలిసింది. ఓకే ఇది కూడా చేయొచ్చు అంతే.
ఓకే. అండ్ మీరు ఎలాగో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేదని చెప్పారు. ఆహ్, చేయకూడదు.
చేయకూడదు కూడా.
చాలా హ్యాపీగా ఉన్నారు. ఇలానే ఉండాలి.
యా
అండ్ మీకు బాగా నచ్చిన క్యారెక్టర్, ఈ క్యారెక్టర్ చేస్తే బాగుండని ఎప్పుడైనా అనిపించిందా?
లేదు, లక్కీగా నేను అన్ని క్యారెక్టర్ చేస్తాను. ఈవెన్ ఏమంటారు బిచ్చగత్త క్యారెక్టర్ కూడా చేసేసాను ఒక షార్ట్ ఫిలింలో, పైన పక్కన ఉంటారు కదా, అట్లా కూడా చేసేసాను.
ఓకే.
ఆల్మోస్ట్ అన్నీ చేసాను. విలన్, నెగిటివ్, పాజిటివ్, సింపతి, ఏడుపు, డ్రామా, అయ్యయ్యో! ఇది చేయలేదని అయితే నా లైఫ్‌లో ఏది గిల్ట్ లేదు. అన్నీ చేసేసాను. ఆహ్, సో హార్ట్‌ఫుల్‌గా హ్యాపీ. <chuckles>
సో నేను చెప్తున్నాను కదా, అసలు మీరు ఆ, ఏంటి ఒక యాక్ట్రెస్ గా నేను ఇలా అంటే అన్ని రోల్స్ ప్లే చేయాలంటారు కదా, మీ ఆ విష్ ఫుల్ఫిల్ అయింది అనుకుంటున్నాను.
యెస్. ఒక్కటేంటంటే ఎప్పుడు సూర్యకాంతం గారు ఉంటారు కదా! అట్లా చేయాలి. ఆహ్, ఆహ్, గడిసరిగా ఉన్న అది అ అనిపిస్తది గానీ బట్ ఇంకా టైం ఉంది.
గడుసరి చేసేస్తారు, ఇది కూడా తీరిపోద్ది, ఇంకా నోట్ చేసుకుంటున్నా.
యాహ్! <laughs>
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.